ఒక చిన్న పాత్రలో నీళ్లు పెట్టుకోండి, అందులో చేయి పెట్టండి. చేయి పెట్టి నమక చమక మంత్రాలు పఠించాలి. లేదు అది మాకు కష్టమండి అనుకుంటారా? నీళ్ళలో చేయి పెట్టు, నా క్యాసెట్ పెట్టు, అంతే. కరెక్ట్గా మీకు అది ఉన్నది ఎంత? 27 నిమిషాలు, 27 మినిట్స్ నువ్వు అలా చేయి పెట్టి మంత్రాలు వింటూ కూర్చో. మంత్రాలు అయిపోయినాయా? తీసేసి ఓ నమస్కారం పెట్టు. అది పట్టుకొని స్నానం గదికి వెళ్ళి నువ్వు ఆ నీటితో స్నానం చెయ్యి. మరి ఇంక నీళ్ళలో కలపమాక. ఏ పాత్ర పెట్టుకున్నావో ఆ పాత్రలోని జలముతో నువ్వు స్నానము చెయ్యి. చేస్తే ఏమవుతుందో తెలుసునా? ఇక వాళ్లకు చావు భయము లేదు. అంటే ఏమిటిది? ఒకరికి ఆరోగ్యం బాగలేదు, ఒకరికి ఏదో భూతం పట్టింది, రకరకాలుగా బిహేవ్ చేస్తున్నాడు, లేదు ఎవరికైనా బాగలేదా, వాళ్ళకు ఆ విధంగా చేయండి. వాళ్ళకు అట్లా గనక చేస్తూ ఉంటే చాలాసార్లు కైలాస ప్రాప్తి కలుగుతుంది. చూశారా బాబు, ఎంత మంచి సాధన చూడిది.